Good morning, good morning ladies. ఒక ముఖ్యమైన అప్డేట్ ఇస్తున్నాను, చేయించాను. అది కొంచెం మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకుని వేగంగా పార్టిసిపేట్ చేసి మీ మీ అకౌంట్స్ని నేను చెప్పిన పద్ధతిలో మీరు అవసరం అనుకుంటే ఆ విధానంలో సరిచేసుకుని చేస్తే మనం మిగిలిన పనులు ఉన్నాయి ఎక్స్చేంజ్లోకి పట్టుకెళ్ళడం అని. అసలు విషయం ఏంటంటే దీని తర్వాత మాట్లాడదాం. KIBHO అకౌంట్లో అంటే KIBHO వెబ్సైట్లో మీ అకౌంట్లో ఉన్న ఫోన్ నెంబర్ని మార్చుకోవాలి అని అనుకుంటే మార్చుకోవచ్చు, అది ఎలా? అలాగే రెండవది, మీ మెయిల్ ఏదైతే ఉందో మెయిల్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, అది ఎలా? ఈ రెండు అప్డేట్స్ పైన ఇప్పుడు నేను వివరణ ఇస్తాను, జాగ్రత్తగా తెలుసుకొని అది జాగ్రత్తగా చేయండి. Thank you. ఇప్పుడు ముందుగా ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకోవడం. ఇప్పుడు ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. ఫోన్ నెంబర్ ఎలా చేంజ్ చేసుకోవాలంటే మీరు మీ అకౌంట్లోకి వెళ్ళి ఆప్షన్లో కొత్త ఫోన్ నెంబర్ మీరు ఏదైతే ఇప్పుడు మార్చాలనుకుంటున్నారో ఆ ఫోన్ నెంబర్ పెడితే మీ పాత ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ పిన్ చేస్తే పాత ఫోన్ నెంబర్ పోయి ఇప్పుడు మీరు ఏదైతే కొత్త ఫోన్ నెంబర్ పెట్టారో ఈ ఫోన్ నెంబరు లైవ్లోకి వస్తుంది. అయితే మీ పాత ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీ మీకు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు మాత్రం అది చెయ్యాలి. లేకుండా చేస్తే మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్ మారదు, కాబట్టి అది చేయొద్దు. అలాగే మీ ఒక్క అకౌంట్లోకి ఒక్కటే ఫోన్ నెంబర్ పనికొస్తుంది. మళ్ళీ నెంబర్ ఆఫ్ అకౌంట్స్కి ఒకే ఫోన్ నెంబర్ పనికొస్తే ఇప్పుడు ఉన్నదే సరిపోతుంది కదా, మళ్ళీ కొత్తది పెట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు మనకు ఆ అవసరం కొద్దీ మనం మీరు చేసి ఉంటారు. కానీ ఇప్పుడు కొత్తగా ఫోన్ నెంబర్ పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టండి. అసలు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, వేరే వాళ్ళు ఫోన్ నెంబర్ మీద మీ అకౌంట్ రన్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ ఫోన్ నెంబర్ పెట్టుకొని ఆ ఫోన్ నెంబర్ని తీసేస్తే ఈ నెంబర్ లైవ్లోకి వస్తుంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక ఫోన్ నెంబర్ని ఒక్కసారే మార్చగలరు, మళ్ళీ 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 మార్చడం అవ్వదు. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుని వాడుకోండి. నెంబర్ చేంజింగ్ ఇచ్చాను కాబట్టి ఇది మీరు యూజ్ చేసుకోండి. Thank you. Next mail, next email. Emails ఇప్పుడు ఎక్కడెక్కడ పెట్టాం? మీ పర్సనల్ నెంబర్లో ఉన్నది, లేదంటే మెర్జ్లో ఉన్నాయి. మీ ఇండివిజువల్ అకౌంట్లో కానీ మెయిల్ ఉంటే అది తీసి మీకు నచ్చిన మెయిల్ పెట్టుకోవచ్చు ఇప్పుడు. లేదు నా పాత మెయిల్ మంచిదే, కరెక్టే, నాకు వద్దంటే మీరు చేయవసరం లేదు. టెంపరీ మెయిల్స్ పెట్టేసి, తప్పుడు మెయిల్ పెట్టేసి, గంట 2 గంటల్లో డెడ్ అయిపోయి మెయిల్స్ పెట్టేసిన ఎవరున్నారో వాళ్ళందరూ ఈసారి కరెక్ట్ మెయిల్స్ పెట్టుకోండి. అలాగే మన మెర్జు చేసేసుకున్న వాళ్ళందరూ అందులో ఏ మెయిల్ ఉందో మీరు కొనుక్కునేటప్పుడు ఏదో మెయిల్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏ అనే వ్యక్తి దగ్గర నుంచి ఒక అకౌంట్ కొనుక్కొని మీ తాలూకా మదర్ అకౌంట్లో మెర్జ్ చేసుకున్నారు. మీరు కొనుక్కునేసరికి ఆ ఏ అనే వ్యక్తి మెయిల్ పెట్టేసి ఉన్నాడు అనుకోండి, ఆ మెయిల్ని ఇప్పుడు మీరు మార్చుకోవచ్చు. పెట్టలేదనుకోండి మీరు మెయిల్ పెట్టుకోవచ్చు. మధ్యలో ఇండివిజువల్ అయితే మీరు మార్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ రెండు ఆప్షన్స్ని జాగ్రత్తగా యూజ్ చేయండి. అలాగే ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి మార్చడానికి అవ్వదు. ముందే కరెక్ట్గా చూసుకొని పెట్టుకోండి. దాని తాలూకా అన్ని వివరాలు, పాస్వర్డ్ ఏటేటి ఉన్నాయో అవన్నీ ఎక్కడైనా నోట్ చేసుకొని పెట్టండి. ఈ మార్చడానికి మర్చిపోతే మళ్ళీ తెచ్చుకోవడానికి అవ్వదు. జాగ్రత్తగా దాన్ని కంప్లీట్ చేసుకొని ఉంచుకోండి. అయితే ఈ రెండు విషయాల్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మెయిల్ కావాలంటే ఎన్నైనా తీసుకోవచ్చు, దానికి కొంతమంది ఉన్నారు. అది నేను నెక్స్ట్ మీకు వారి వివరాలు ఇస్తాను. మెయిల్ కావాలంటే తీసుకోవచ్చు. అంటే స్వచ్ఛమైన కరెక్ట్ మెయిల్ కోసం. ఏదో ఒక మెయిల్ పెట్టేసి ఆ తర్వాత పని చేయక అలా చేయొద్దు. ఎందుకంటే ఇక్కడి నుంచి నేరుగా ఈ మెయిల్ ద్వారా మాత్రమే మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్ళగలరు. ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలంటే మెయిల్ ద్వారా మాత్రం అవుతుంది. మీ దగ్గర ఉన్న QCC కానీ, మీ దగ్గర ఉన్న డీ కాయిన్స్ కానీ, మీ దగ్గర ఉన్న KIBHO కాయిన్స్ కానీ, KIBHO కాయిన్ పేరు మారింది, మార్చమన్నాను, మార్చట్లేదు చూడండి. మీ దగ్గర ఉన్న KIBHO కాయిన్స్ కానీ, ISDT coins కానీ, లేదు మీ దగ్గర BCT coin ఇంకా ఉన్నదనుకోండి, దాన్ని కూడా ఏం చేయాలో నేను మళ్ళీ చెప్తాను తర్వాత. అలాగే ఏ కాయిన్ వెళ్ళాలన్నా ఖచ్చితంగా మెయిల్ తప్ప వేరే మార్గం ఉండదు ఈ సిస్టంలో. మీరు క్యూ లైఫ్లోకి ఎలా పంపించారో ఇక్కడ కూడా అలాగే పంపించకపోతుంది. కాబట్టి ఈ విషయం ఈ జూమ్ చేసిన వాళ్ళు కానీ, గ్రూపుల్లో కానీ, లేకపోతే మన యూట్యూబర్స్ జాగ్రత్తగా చేసి అందరికీ ఎప్పటిలాగే మీ అమూల్యమైన సర్వీస్ని అందరికీ అందజేయాల్సిందిగా చెప్తున్నాను. Thank you.